Rowdy star Vijay Deverakonda తన కెరీర్లోనే ఫస్ట్ టైం డ్యూయల్ రోల్ వేయబోతున్నాడు. తానే తండ్రిగా, తానే కొడుగ్గా కనిపించబోతున్నాడు. ఈ కాలంలో కవల సోదరులంటే ఓకే, కానీ తండ్రి కొడుకుల పాత్రలో యంగ్ హీరో కనిపిస్తే కష్టాలు తప్పవంటారు. కానీ కథానుగుణంగా తండ్రి కొడుకుల పాత్రలు వేసేందుకు రౌడీ స్టార్ రెడీ అయ్యాడు. లైగర్లో ఫైటర్గా, ఖుషీలో లవర్గా, ఫ్యామిలీ స్టార్లో ఫ్యామిలీ మ్యాన్లా కనిపించిన విజయ్కి ఏదీ వర్కౌట్ కాలేదు. దర్శకులు, జోనర్లు ఇవేవీ కలిసి రాలేదు. అందుకే కథలు, పాత్రలే మార్చేస్తున్నాడు. విజయ్ దేవరకొండతో టాక్సీవాలా మూవీ తీసిన రాహుల్ సాంకృత్యాయనే ఈ పీరియాడిక్ డ్రామాకి దర్శకుడు. అంతేకాదు, వంద నుంచి నూట ఇరవై కోట్ల ఖర్చుతో ఈ ప్రాజెక్ట్ని పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కించబోతున్నారు. కాకపోతే తండ్రికి జరిగిన మోసం విషయంలో పగ తీర్చుకునే వారసుడిగా హీరో కనిపిస్తాడనే పాయింట్ బయటికి రాగానే ఇది మరో బాహుబలి అని అంటున్నారు. అసలు కథ అదేనా, లేదంటే మరో వ్యధని పీరియాడికల్ డ్రామాగా చూపిస్తారా అన్నది ఇంకా అఫీషియల్గా ఏం తేలలేదు. కానీ కానీ ఇంతవరకు వీడిని వెండి తెర మీద ఒక్కడిగా చూసిన జనాలకు డ్యూయల్ రోల్లో చూస్తే మాత్రం డబుల్ కిక్ కన్ఫామ్. ఒక్క టికెట్ మీద రెండు సినిమాల ఎంటర్టైన్మెంట్ పక్కా దొరికినట్టే. మరి నాగ్కి హలో బ్రదర్, ఎన్టీఆర్ అదుర్స్, చిరుకి ముగ్గురు మొనగాళ్లలా రౌడీకి ఈ సినిమా కలిసి వస్తుందేమో చూడాలి.